గుండెపోటుపై అవగాహన కల్పిస్తున్న డాక్టర్ వడ్డే సత్యారావు పేద ప్రజల వైద్యం కోసం ఉచిత బస్సు ఏర్పాటు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ వడ్డీ సత్యారావు ఆధ్వర్యంలో ఏపీ అగ్రహారం గ్రామంలో శుక్రవారం ఉపాధి పని దగ్గర ఎంపీటీసీ ఫోరం అధ్యక్షులు దేవర అప్పారావు మరియు విఆర్పి రమేష్ సమక్షంలో డాక్టర్ సత్యారావు గుండెపోటుపై అవగాహన మరియు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి టూడీఈకో ఈసీజీ ఉచితంగా తీయించి వివిధ ఆరోగ్య సమస్యలతో ఉన్నవారికి కూడా ఉచిత ఆపరేషన్లు చేయిస్తామని పేర్కొన్నారు ప్రతి సోమవారం ఈ ఉచిత వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని ఏర్పాటు చేస్తున్నట్లుగా చైర్మన్ డాక్టర్ వర్డీ సత్యారావు తెలిపారు ఈ వైద్య సేవలు పొందడానికి వచ్చేవారు తప్పకుండా ఆధార్ కార్డు రేషన్ కార్డ్ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకురావాలని ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత ప్రజలంతా వినియోగించుకోవాలని సత్యారావు కోరారు చాలా సంతోషం మీ అందరిని మరోసారి ఇక్కడ కలుసుకోవడానికి చూసే అవకాశం అయితే మాకు దొరికిందన్నమాట ఇష్టమేటంటే ఇక్కడ మీ ఇక్కడ మిమ్మల్ని కళ్యాణ్ రావాలని ఇష్టపేటంటే సోదరుడు ఉన్నాడు మన ఇక్కడ పొట్టుదరపాలన్నమాట వడ్డీ సత్యారావు ఈయన ఆరంబి డాక్టర్ అన్నమాట దీంతో పాటు వీళ్ళు ఏం చేశారంటే విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని వైద్య నిమితం స్టార్ట్ చేసి మన మండలంలోని కాదు మన మాడుగుల నియోజకవర్గం మన సోదవారి నియోజకవర్గం చాలా మందికి తీసుకెళ్లి ఎవరికి వెళ్తే సమస్య వచ్చినా సరే ఫ్రీగా కొన్ని ఆపరేషన్ ఆడి చేపించడం తీసుకెళ్లి తీసుకురావడం ఒక బస్సు కూడా ఉందన్నమాట ఎవరికి ఆరోగ్య పరంగా ఏ ఉన్నా సరే కానీ ముందుండి అందరికి హెల్ప్ చేస్తున్నాడు అనమాట అలాంటి వ్యక్తిని ఇవాళ మనవరికి కూడా తీసుకెళ్తాం అందరికి అందరు పరిచయం చేస్తే ఏ ఒక్కరికైనా ఏ సమయంలో ఉపయోగపడతాడు కదా అంతే అందరికి కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్ అని చెప్పి ఈరోజు మనం తీసుకురావడం జరిగిందన్నమాట మరి సత్యారాయణగా రెండు విషయాలు తన సంబంధించిన ఏమేమి సేవలు చేస్తాడో మనకి ఎలాగో ఉపయోగపడతాయనేది మనకి వివరిస్తారని చెప్పి అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం పుట్టుదరపాలం గ్రామం అది విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిరుపేదలకి అన్నదానం చేస్తున్నాం అలాగే వద్దాశ్రమంలో ఉన్న వృద్ధులకి ముసలి వాళ్ళకి పుట్టినరోజు సందర్భంగా ప్రతి కార్యక్రమం సందర్భంగా నాకు ట్రస్ట్కి డొనిట్ చేయడం జరుగుతుంది అక్కడికి ఆశ్రమంలో ఉన్నవారికి వృద్ధాశ్రమంలో ముసలి వాళ్ళకి అందరూ కూడా అన్నదానం చేస్తున్నాం దాంతోపాటు విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి పేదల వైద్యం కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఎన్ఆర్ఐ హాస్పిటల్ అనిల్ నిర్కొండ హాస్పిటల్ దగ్గర తగరపోలస హాస్పిటల్లో ఉచిత వైద్య సదుపాయం కల్పించి కొన్ని సమస్యలకి ఉచితంగా ఆపరేషన్లు చేయించి బస్సు మీద ఉచితంగా తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కువ శాతం గుండుపోటుతో చాలామంది ఎక్కువ మరణించడం జరుగుతుంది దాని ఉద్దేశం దృష్టికొని దృష్టిలో తీసుకొని ఇక్కడ మన అగ్రహారం దేవరప్పారా గారు ఎంపీటీస్ పరిధిలో ఉన్నటువంటి ఉపాదామి పని దగ్గర కేపి అగ్రహారంలో ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది వారు నాకు అవకాశం ఇచ్చినందుకు ఎంపీటీస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు గుండుపోటు రావడం కారణం ముందుగా రెండు నుంచి ముందుగా చూపిస్తారు తల తిరగడం కానీ లేకపోతే ఒకసారి సన్గా ఆవేశం రావడం కానీ ఈ ఎప్పుడు కూడా ఈ చెయ్యి గుండుపోటు వచ్చినప్పుడు ఈ చెయ్యి మూటికి ఈ మూడేళ్ళు ఆగుతాయి సన్నగా గుండుపోటు వచ్చినప్పుడు ఈ మూడేళ్ళు లాగుతాయి ఈ మూడేళ్ళు ఆగినప్పుడు గుండుపోటు సంబంధించబంధించింది టూడీఈకో ఈసీజీ తప్పనిసరి చేయించుకోవాలి ఆ చేయించుకుంటే అందులో ప్రాబ్లం తెలుస్తుంది లేకపోతే సన్నగా చచ్చిపోతారు ఇప్పుడు చా చాలా మంది కూడా చనిపోతున్నారు అదే సడన్గా గుండుపోటు చనిపోవడం పని చేస్తూ పని చేస్తూ చనిపోవడం ఈ ఆవేశం ఎక్కువ వచ్చినా సడన్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కొద్దిగా ముందుగా మనం ఈసీజీ టూడీఈకో ఫ్రీగా ఉచితంగా బస్సు మీద తీసుకెళ్లి చేస్తాను ఎవరైనా ఉంటే ఆ సమస్య ఉంటే చెప్పండి అలాగే మిగతా సమస్యలతో బాధపడుతున్న వారి కోసం యుఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి పేద పేదల వైద్యం కోసం మీకు తెలియజేయడం కోసమే ఈ ఉపాధి పని దగ్గర ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది కొంతమంది తెలియక అవగాహన లేక ఇంట్లోనే చాలామంది ఉండిపోతారు ఈ అవగాహన తెప్పించడానికి ఈ ట్రస్ట్ నుంచి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ అవకాశాన్ని మీ కేపీ అగ్రహంలో ఈరోజు ఎంపీడీసు పరిధిలో ఏర్పాటు చేశాం కాబట్టిగా ఈ కేపీ అగ్రం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుతున్నాము